మన లైవ్ లో జాయిన్ అయ్యేటోళ్ళు కావచ్చు. ఇప్పుడే మన లైవ్ ను ప్రారంభించిన అందరికీ స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ నామమున స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధ దేవుడా, నా దేవ, నా తండ్రి, ఈ పాపులను రక్షించుము. ఏ పాపులను? గొర్రె పాపులను. అందరికీ స్తోత్రం. ఇప్పుడు బైబిల్లో మనము బైబిల్ భాగం మూడు, కేబుల్ను చంపుట, ఆది కాండంలో నాలుగు. ఆదాము మరియు అవ్వలకు కేన్ మరియు ఏబుల్ అనే కొడుకులు కలిగారు. పెద్దవాడైన పెద్దవాడైన కేన్ ఈర్ష్యతో తన తమ్ముడు ఏబుల్ను హత్య చేసి దేవుడిచే శపింపబడతాడు. ఈ కేన్ అనేవాడు తన సొంత చెల్లెలను పెళ్లి చేసుకొని ఎనోకును కనేను. అసలు ఈ కేను అనేవాడి నేర ప్రకృతికి కారణం అవ్వను ఆదాంకు తెలియకుండా సాతాను సెక్స్ చేశాడని ఇది ఖురాన్లో మరియు బైబిల్లో చెప్పబడుతుంది. ఈ విషయం ఖురాన్లో స్పష్టంగా ఉంటది. అంటే అక్రమ సంతానం అని. ఎవరు అక్రమ సంతానం చెప్తా వినండి. హనోకును కన్న కనేను. అతడు ఈ కేన్ అనేవాడి నేర ప్రకృతికి కారణం అవ్వకు అవ్వను ఆదాంకు తెలియకుండా అవ్వను ఆదాంకు తెలియకుండా సాతాను సెక్స్ చేశాడని వాడికి పండినవాడే ఈ కేన్ అనే నానుడి ఉంది. ఈ కేన్ అనే నానుడి ఉంది. ఈర్ష్యతో కేన్ ఏబుల్ను చంపుట. కొడుకు ఏబుల్ చనిపోయినందుకు అవ్వ మరియు ఆదాము విలపించుట. చూడండి ఇక్కడ మళ్ళీ చెప్పమన్నా చెప్తా. ఇది బైబిల్లో బైబిల్లో ఆదికాండం నాలుగు, కేన్ ఏబుల్ను చంపుట. ఎందుకు కేన్ ఏబుల్ను చంపిందంటే అర్థమైందా? తమ్ముడు వచ్చేసి చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు తమ్ముని భార్య మీద అన్నకు కన్ను పడుతుంది. అంటే తమ్ముని భార్యను పెళ్లి చేసుకోవాలని అన్న కన్ను పడుతుంది. అలాంటప్పుడు తమ్ముడు చోటు ఇవ్వడు. ఎవరు చోటు ఇవ్వంది? ఏబుల్ అనే తమ్ముడు. చెప్తా చూడు, పెద్దవాడ యేసుతో ఆ ఏబుల్ ఏబుల్ అనేవాడు చంపేస్తాడు, చంప చంపబడతాడు కేన్ చేత. ఎందుకంటే భార్య కోసం. మన లైవ్ లో జాయిన్ అయ్యేటోళ్ళు కావచ్చు. దో ఎలా చంపబడిందో చూడండి, చూపిస్తా, స్పష్టంగా ఉంది. దో ఇది అర్థమైందా? ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇక్కడ ఈర్ష్యతో కేన్ ఏబుల్ను చంపుట. ఇదేంటిది? బైబిల్లో, బైబిల్లో ఆదికాండము, బైబిల్ ఆదికాండము నాలుగు. ఆదాము మరియు అవ్వలకు కేన్ మరియు ఏబుల్ అనే కొడుకులు కలిగారు. పెద్దవాడైన కేన్ ఈర్ష్యతో తన తమ్ముడైన ఏబుల్ను హత్య చేసి దేవుడిచే శపింపబడతాడు. అసలు ఆ కేను తమ్ముడిని ఎందుకు హత్య చేస్తాడంటే, తమ్ముడు కేన్ ఏబులకు చిల్ల చెల్లెలు ఉంటది లాస్ట్. ఆ వాళ్ళ తమ్ముడు అంటే కేన్ వాళ్ళ తమ్ముడు ఏబులు చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్నప్పుడు కేను ఏబులు వాళ్ళ అన్న కేను, కేనుకు కన్ను పడుతుంది. ఏబులు భార్య అంటే తన చెల్లెళ్ళ మీద కన్ను పడుతుంది. ఎవరికి? వాళ్ళ అన్న కేనుకు. ఎట్టయినా పెళ్లి చేసుకోవాలి, దాన్ని మనం ఆక్రమించుకోవాలంటే ఏబుల్ని చంపాలని ఏబుల్ని చంపేస్తాడు. ఎవరు? అన్నాను అన్న తమ్ముణ్ణి, కేన్ అనే అన్న ఏబుల్ అనే తమ్ముణ్ణి చంపేస్తాడు. అర్థమైందా? ఇప్పుడు మన లైవ్ లోకి పదహారు మంది వచ్చిండ్రు, జాయిన్ అయ్యేటోళ్ళు కావచ్చు. ఇదో బైబిల్లో, బైబిల్లో నేరాలకు తావే ఉండదు బైబిల్లో. అర్థమైందా? నువ్వు బైబిల్లో ప్రతి ఒక్క పదం చూసుకున్నా గానీ మొత్తం హత్యలే. ఇప్పుడు ఆదామవ్వకు కేను ఏబులు పుడతారు కదా, వాళ్ళు అన్నదమ్ముళ్ళు ఒకరినొకరు ఎందుకు చంపుకున్నారు? అర్థమైందా? ఇప్పుడు కేను ఏబులు తర్వాత వాళ్ళిద్దరికి ఒక చెల్లెలు ఉంటది. ఆ చెల్లెలను కేను వాళ్ళ తమ్ముడు ఏబులు పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్నప్పుడు ఆ ఏబులు అనే ఏబులుకు వాళ్ళ అన్న ఉంటాడు కేన్ అనే. ఆ కేను కన్ను పడుతుంది. ఏమని కన్ను పడుతుంది? తమ్ముని భార్యను ఎలాగైనా మనము కబ్జా చేయాలి. కబ్జా చేయాలంటే మనకి ఎవరు అడ్డము? ఎవరు అడ్డం అంటే ఏబులు గాడు అడ్డము. అందుకే ఏబులు గాడిని కత్తితో పొడిచేస్తాడు కేన్ తన అన్న. అర్థమైందా? అదే విషయము. ఇక్కడ చూడు, కొడుకు ఏబుల్ చనిపోయినందుకు అవ్వ మరియు ఆదాము విలపించుట. వీళ్ళిద్దరూ అంటే బాధపడతారంట. ఈ కేన్ ఏబుల్ కథ చాలా అద్భుతంగా ఉంటది, అసలు మనం ఊహించలేము. తర్వాత వచ్చేసి చెప్తా, ఇంకా ఉంది మీకు వివరిస్తా. లైవ్ లో జాయిన్ అయ్యేటోళ్ళు కావచ్చు, లింకు కూడా ఉంది కింద. ఎందుకు చంపిందంటే ఇక్కడ ఇక్కడ వివరంగా ఉంది. ఆది కా ఆదాము అవ్వ ఆది కాండంలో చాలా క్లారిటీగా, అసలు ఊహించలేం మనం బైబిల్లో. ఈరోజు మనము మన యొక్క లైవ్ లో ఎవరు జాయిన్ కాలే. భాగం మూడు కేన్ ఏబుల్ను చంపుట ఎందుకు చంపిండో మీకు వివరించిన బైబిల్లో కేన్ ఏబుల్ గురించి. కేన్ ఏబులు అంటే ఆదాము అవ్వ సంతానం వచ్చేసి కేన్ ఏబులు.
ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఒక చెల్లి. అర్థమైంది కదా ప్రతి ఒక్కరు నేను చెప్పింది. ఇది విషయము. ఈరోజు మన లైవ్ ముగిస్తాము. నేను చెప్పిన లైవ్ మీకు బాగా అనిపించినట్లయితే ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రేపు టాపిక్ వచ్చేసి అబ్రహము అబ్రహము ఇస్లాంలో ఇబ్రహీము. రేపు టాపిక్ అబ్రహము మరియు సారాయి. సారాయి అంటే తెలుసు కదా, మనం తాగే సారాయి కాదు, అబ్రహము అది బైబిల్లో సారాయి. అబ్రహాం సంతానం అంటారు. ఇప్పుడు అబ్రహాం సంతానం, ఇప్పుడు క్రైస్తవులు ముస్లిమ్స్ వచ్చేసి అబ్రహాం సంతానం. మొదటి సంతానం వచ్చేసి క్రైస్తవులు అబ్రహాంకు. రెండవ సంతానం వచ్చేసి ఆ ముస్లిమ్స్ అబ్రహాంకు. అంటే ఎలా పుడతారంటే ఫస్ట్ చేసుకున్న భార్యకు అబ్రహాం ఫస్ట్ చేసుకున్న భార్యకు పిల్లలు ఉండరు. తర్వాత మళ్ళీ రెండో బానిస ఉంటది. ఆ రెండో భార్య వచ్చేసి బానిస, ఎక్కడ ఏ దేశం బానిసామా చెప్తా మీకు. ఆ ఆ బానిసామను పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్నమ్మడే రెండో భార్యకు పిల్లలు పుడతారు. పుట్టినమ్మడే మొదటి భార్యకు పిల్లలు లేరు కదా, రెండో భార్య పిల్లలు పుట్టినమ్మడే అబ్రహాంకు తర్వాత మొదటి భార్యకు కొన్నాళ్ళ తర్వాత పిల్లలు కల కలిగిన తర్వాత పిల్లలు కలుగుతారు మొదటి భార్యకు, ఎవరికి? సారాయికి. ఆ సారాయి ఏం చేస్తదంటే అబ్రహాము రెండో భార్య ఉంటది కదా బానిస, ఆ రెండో భా మొదటి భార్య వచ్చేసి రెండో భార్యను చాలా దూరం తీసుకుపోయి ఎడారి ప్రదేశంలో వదిలిపెడుతుంది. అబ్రహాము రెండో భార్యను, ఎవరు? మొదటి భార్య తీసుకుపోయి పోయి వదిలిపెట్టడం వల్ల వాళ్ళు అక్కడ కొన్ని ఎడారి ప్రదేశాలలో ఉండిపోయి వాళ్ళు ముస్లింలుగా పరిణామం చెందుతారు. అందుకే వీళ్ళిద్దరిని అబ్రహాం సంతానం అంటారు. ఎవరు? క్రైస్తవులను ముస్లింలను. అర్థమైందా? అందరికీ స్తోత్రం. అన్ ఈ అందరి ఈ పాపులందరికీ స్తోత్రం పరిశుద్ధ నామమున. ఈ లైవ్ ముగి ముగించబోతున్నాను. రేపు వచ్చేసి చెప్పాను కదా మీకు, అబ్రహాంది మామూలుగా ఉండదు స్టోరీ. అందరికీ జై అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇది నే నేర ప్రవృత్తి బైబిల్లో. ఎవరు? ఆదామవ్వకు పుట్టిన కేన్ ఏబుల్ నేర ప్రవృ ప్రవృత్తి. లైవ్ ముగిస్తున్నా. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకు చేసుకోవాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. రేపు టాపిక్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నా, అబ్రహము ఆ ఇస్లాంలో వచ్చేసి ఇబ్రహీము, అబ్రహము సారాయి వచ్చేసి ఆది కాండము ఆది కాండము ఇరవై ఆరు నుండి ముప్పై రెండు మరియు పన్నెండు ఇరవై నుంచి ఇరవై అధ్యాయము ఒకటి నుంచి పదహారు రేపు.
అబ్రహాం సంతానం అంటే ఇబ్రహీం సంతానం అంటారు, వీళ్ళు అబ్రహాం అంటారు. ముస్లిమ్స్ వచ్చేసి ఇబ్రహీం అంటారు, క్రైస్తవులు వచ్చేసి అబ్రహాం అంటారు. రేపు ఆ స్టోరీ చెప్దాం, ఎలా వచ్చింది, ఎలా విడిపోయినరు ఈ క్రైస్తవులు ముస్లింలు. బైబిల్లో బైబిలు ఖురాను అంటే ఖురాను బైబిలు రెండు ఒకటే లాగా ఉంటాయి, కానీ దాన్ని చూసి వీళ్ళు కాపీ కొట్టిండ్రు. మీరు చూసుకోవచ్చు, నేను చెప్పేదని కాదు, మీరు బైబిల్ ఖురాన్ చదివితే మీకు అర్థమైపోతుంది బైబిల్ ఖురాను రెండు ఒకటే అని. ఎందుకంటే దాంట్లో వచ్చేసి మీరు చదివి చూస్తే తెలుస్తుంది. రెండు పక్కన పక్కన పెట్టుకొని చదివి చూడండి బైబిల్ను ఖురాన్ను. నేను చెప్పింది అబద్ధం అయితే అది. ఆ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అందరికీ గొర్రెలందరికీ స్తోత్రం, అల్హమ్దుల్లా. ఎవరికి? ముస్లింలందరికీ. ముగిస్తున్నా లైవ్.